Hi friends, welcome to our channel. Manohari కూడా అమర్ వాళ్ళ అమ్మ నాన్నతో కలిసి గుడికి వెళ్తుంది. అక్కడ అమర్, బాగి ఇద్దరు కూడా పూజ చేస్తూ ఉంటారు. పంతులు గారు పూజ చేస్తూ ఉంటారు. చెట్టు చుట్టూరా 3 ప్రదక్షిణాలు చేయమని చెప్పడంతో ఇద్దరు చేస్తూ ఉంటారు. బాగి చాలా సంతోషపడుతూ ఉంటుంది. అమర్ని అలా చూస్తూ ఉండిపోతుంది. ఇక తర్వాత పంతులు గారు వచ్చి బాగి చేతిలో ముడుపును పెడతారు. అమ్మ, ఇంక నువ్వు అబ్బాయి సాయంతో చెట్టుకి ముడుపు కట్టాలి అని చెప్పడంతో మనోహరిని చూస్తూ పంతులు గారు ఇలా అంటారు. అమ్మ, నువ్వు నిండు ముత్తైదువులా ఉన్నావు కదా, వీళ్ళతోటి తాడు కట్టించి ముడుపు కట్టించు, వీళ్ళిద్దరి నడుంకి నువ్వు ఈ కట్టు అని చెప్పి ఇస్తూ ఉంటారు. ఇక మనోహరి షాకింగ్తో అలా చూస్తూ ఉండిపోతుంది. బాగి ఆశ్చర్యపోతుంది. పంతులు గారు ముత్తైదువు అంటే పెళ్ళైన వాళ్ళనే కదా అంటారు, మరి మనోహరికి పెళ్ళి అవ్వలేదు కదా అని అడుగుతూ ఉంటుంది ఆశ్చర్యంగా. అప్పుడు పంతులు గారు, పెళ్ళి అవ్వలేదని ఎవరు చెప్పారమ్మా, పెళ్ళయింది కదా అమ్మాయికి అని అనటంతో మనోహరి తనకి జరిగిన రణవీర్తోటి అది గుర్తుకు వస్తూ ఉంటుంది. పెళ్లి విషయం చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఈ పంతులు గారికి ఎలా తెలుసు అని ఆశ్చర్యపోతుంది. ఇక అమర్ కూడా మనోహరి పంతులు గారు చెప్పింది నిజమేనా అని ప్రశ్నిస్తూ ఉంటాడు. ఇక అక్కడ రణవీర్ మనోహరి కోసం గుడికి వస్తూ ఉంటాడు. మనోహరిని రణవీర్ తీసుకువెళ్ళిపోతాడా చూద్దాం.